అందరికీ హాయ్. చల్లగా కురిసిన మంచుతో ఈరోజు మన వీడియో మొదలు పెడుతున్నాను. చూడండి ఎంత బాగుందో మంచు ముసుగులో మన తోట. చల్లగా హాయిగా అందంగా భలే ఉంది. చూడండి, లంబసింగిలో ఎంతో మంచు కురుస్తుంది అని అంటారు కదా అరకులో, అలాగే అనిపించింది నాకు కూడా. ఇది పొగ మంచు అయితే కాదు, నీటి మంచే. ఈ కురిసిన మంచులో ఈరోజు ఒక అందమైన దృశ్యం అయితే నా కళ్ళకు కనిపించింది. ఇక్కడ కొంగలు చూడండి ఎంత అందంగా ఎగురుతున్నాయో, భలే ఉంది కదా. ఆ అందమైన దృశ్యం ఏంటి అంటే, నా ఫోన్ అందుబాటులో లేదు, వేరే ఫోన్తో గబుక్కుమని తీసాను ఆ దృశ్యాన్ని. కాకపోతే దూరం నుంచి తీయడం వల్ల అంత అందంగా రాలేదు. ఇక్కడ బొబ్బాస్ చెట్టు ఉంది. ఆ బొబ్బాస్ చెట్టు మీద కురిసిన మంచులో ఈ అందమైన దృశ్యం ఇదే. ఆ బుజ్జి పిచ్చుక చూడండి ఎలా జలకాలాడుతుందో, అక్కడ స్నానం చేస్తుంది. మీరు గమనిస్తున్నారా? అదేదో ఎక్కువ వాటర్లో మునిగినట్టు ఫీల్ అయిపోయి అలాగా ఆకుల మీద మొత్తం ఎన్ని ఆకులు ఉన్నాయో అన్ని ఆకుల్లోని అలా స్నానం చేసింది. అదైతే నాకైతే నా ఫోన్ అయితే ఇంకా అందంగా తీసుండేదాన్ని. ఎంత అందంగా అనిపించిందో. మళ్ళీ వెళ్ళింది, అక్కడ రెక్కలు దులుపుకుంది, మళ్ళీ వచ్చింది, ప్రతి ఆకులోని మునిగి స్నానం చేసింది. ఎంత హాయిగా అనిపించిందో నాకైతే. చూడండి, ఇదిగో ప్రతి ఆకులోని ఆకు మధ్యలో చిన్న గొయ్యిలాగా ఉంటుంది కదా, అందులో ఉన్న నీటిలో భలే బుడుగు బుడుగు మునిగేసి ఎక్కువ వాటర్లో మునిగి స్నానాలు చేస్తాయి పక్షులు. మీరు ఎప్పుడైనా చూసారో లేదో, ఎందుకంటే తొట్టుల్లో సమ్మర్లో నీళ్ళు పెడతాం కదా, గార్డెన్లో అక్కడక్కడ తొట్టుల్లో నిండా నీళ్ళు నింపి పెడతా ఉంటాం, చిన్న చిన్న తొట్టుల్లో ఇలాగే ములుగుతూ ఉంటాయి. ఇదిగో ఇలాంటి బొబ్బాస్ ఆకులో మునిగింది అది ఇంతవరకు. ఓకే, ఇంక వీడియోలోకి వెళ్దామా? ఈరోజు మన వీడియో ఏంటి అంటే, మన గార్డెన్లోకి కొత్తగా గులాబీలు చామంతులు వచ్చాయి కదా. ఇవి మన గార్డెన్లో పెట్టడానికి మామిడి చెట్ల కింద కదా మన గార్డెన్, అందుకని ఇంటి ముందు ఈ ప్లేస్లో ఇలా సెట్ చేశాను అనమాట. ఇదే ఈరోజు మన వీడియో. చూడండి, ఇక్కడ అందంగా ఎలా సెట్ చేశాను. మధ్య మధ్యలో నడవడానికి చిన్న చిన్న తోవల్లాగా ఉంచి ఈ పోలు, ఈ ప్లాస్టిక్ పోల్స్ అటు ఇటు పెట్టాను కదా, దీనికైతే నాకు ఒక ప్లాన్ ఉంది. అది ఇంకా హోల్స్ పెట్టడానికి అవ్వలేదు, జస్ట్ ఇంకా అలా పెట్టి ఉంచాను అనమాట. ఇంక ఈ గులాబీ పువ్వులు దగ్గర నుంచి చూపిస్తాను మీకు, అలాగే చామంతులు కూడా చూపిస్తాను. చూసి నాతో పాటు మీరు ఎంజాయ్ చేయండి. ఇవి హైబ్రిడ్ చామంతులు, ఎంత బాగున్నాయి చూడండి. మంచి మంచి కలెక్షన్, మంచి మంచి కలర్స్, మంచి మంచి ఎంచి ఒక్కొక్క రంగుకి రెండేసి మొక్కలు పంపించారన్నమాట. ఒక పూర్వం నుంచి ఒక అతను మాకు కడియం అతనిది, అతను మొక్కలు కావాలంటే పంపిస్తుంటాడు. రాజుగారు ఫోన్ చేసి చెప్తే ఏమేమి కావాలో చెప్పేస్తే పంపించేస్తారన్నమాట.
చూడండి ఎంత మంచి రంగులు సెలెక్షన్ చేసి పంపించారో. కాకపోతే ఏంటి అంటే ఇవి బెంగళూరు, పూణే, ఇంకెక్కడెక్కడి నుంచో వస్తాయంట మొక్కలు వాళ్ళకి. వాళ్ళు అంతలక్క వెళ్ళి అన్ని రకాలు సేకరించి తెచ్చి ఇక్కడ మా విజయనగరంలో స్టాల్స్ అయితే పెడతారు వాళ్ళు, అక్కడ నుంచి పంపించేస్తారన్నమాట. అలా వచ్చాయి, ఎంత బాగున్నాయో కదా. కాకపోతే హైబ్రిడ్ చామంతి ఏంటంటే నెక్స్ట్ ఇయర్కి ఉండట్లేదు నా దగ్గర. అందరి దగ్గర మరి ఎలా ఉంటున్నాయో లేదో మరి నేను ఎప్పుడు ఎవరిని అడగలేదు, కానీ నా దగ్గర అయితే ఉండట్లేదు. ఎంత జాగ్రత్తగా చూసుకున్నా కూడా ఉండట్లేదు. ఈ సంవత్సరం కొంచెం కేర్ తీసుకొని ఎలాగైనా కాపాడాలనుకుంటున్నాను. ఇంక ఇవి ఉసిరి చెట్లు, మామూలు చిన్న ఉసిరి. మా మావయ్య గారు ఉన్నప్పుడు చాలా ఉసిరి చెట్లు వేసారట, ఉండేవి. తర్వాత కాలంలో నేను ఎన్నిసార్లు వేసినా కూడా ఎక్కడో దగ్గర ఏదో ఒకటి అడ్డొచ్చి తీసేస్తూ ఉన్నారు. ఇవైతే యాపిల్ బేరు పెద్ద చెట్టు అయింది కదా మన గార్డెన్లో, పాత వీడియోల్లో ఉంటుంది, అప్పుడు తీసేశారు గచ్చులు చేసినప్పుడు, మళ్ళీ తెచ్చాను. ఇంక ఈ గులాబీలు మాట, ఈ బెంగళూరు గులాబీ అన్నారు కొన్ని, కొన్ని కాశ్మీర్ గులాబీ, కొన్ని అలా ఏవేవో పేర్లు చెప్పారు. రంగుకి రెండేసి మొక్కలు అలా వచ్చాయన్నమాట. కానీ ఎంత బాగుంటాయో కదా ఈ గులాబీలు, చూసిన కొద్దీ చూడాలనిపిస్తుంది. ఇంతకుముందు పూర్వం మాకు ఉండేవి గులాబీలు, తర్వాత మధ్యకాలంలో వేయలేదు. తర్వాత రోజ్ గార్డెన్ అని చెప్పి నేను అప్పుడప్పుడు వీడియోలు పెడుతూ ఉంటాను కదా, అక్కడ మామిడి చెట్లు, ఏంటి స్వీట్ లెమన్, అక్కడ రోజ్ గార్డెన్ వేశారు ఫస్ట్లో 200-300 మొక్కలు తెచ్చి. తర్వాత మామిడి చెట్లు పెద్ద అయ్యాక ఇంకా అవి ఎలాగా వాటిని ఇంకా డెవలప్ చేయలేదు అనమాట. అవి అంతవరకు మేము ఎంజాయ్ చేసాం రోజ్ గార్డెన్లో. మామిడి చెట్లు పెరిగే వరకు గులాబీ మొక్కలు చాలా ఉండేవి. అవి తీసేసిన బతుకు కదా అని ఇంకా అలా వదిలేసాం. అలాగా ఇంకా ఒకటో రెండో ఉన్నట్టున్నాయి, ఇంకా మిగతా అన్నీ పోయాయి అన్నమాట. మళ్ళీ చాలా రోజుల తర్వాత ఇప్పుడు తీసుకొచ్చాం. నాకు మా రాజుగారికి చాలా ఇష్టం, ఎప్పటి నుంచో అంటున్నారు గులాబీలు వేసుకుందామని. కాకపోతే ఎండ తగిలే ప్లేస్ లేదు కదా, ఎక్కడ పెడతాం ఎక్కడ పెడతాం అని చెప్పి అలా ఆలోచిస్తూ మానేసాం అన్నమాట. ఇంకా ఇంటి ముందు ఉన్న ప్లేస్లో కార్ని టర్న్ చేసుకోవడానికి ప్లేస్ ఉంచి మిగతా ప్లేస్లో ఒక కార్నర్లో ఇవి పెట్టాము. మిగతా ప్లేస్లో బంతి మొక్కలు వస్తాయి కదా మళ్ళీ మనకి, ఇక టోటల్గా అన్నీ మాట. ఈ పాతక ముందు ఇక్కడ పెట్టాము. పెట్టి ఈ కుండీలన్నీ ఇలా లైన్స్ లాగా పెట్టించాను. వీటిల్లో ఇప్పుడు ఆ సాయిల్ మార్చేసి మళ్ళీ మంచి సాయిల్, ఇసుక, గెత్తం, మంచి మట్టి అన్నీ బాగా కలిపి ఉంచిన సాయిల్ ఉంచాము అక్కడ. అది ఫిల్ చేసి దాంట్లో మొత్తం పాతించేసాను అనమాట. ఇక్కడ కొంచెం ఎండ తగులుతుంది, ఇంకా కొంచెం ప్లేస్ ఉంచుకున్నాం. మళ్ళీ బంతి మొక్కలు నారు పోసామన్నమాట, రెడీ చేస్తున్నాము, అవి పెట్టాలి కదా అన్నట్టు. ఇప్పుడు ఇక్కడ ఆర్చిడ్స్ వర్షం బాగా ఒక వారం రోజులు వర్షం పడింది కదా, అందుకని చెప్పి ఇక్కడ తెచ్చి పెట్టాను, మళ్ళీ అవి తీసేస్తాను అనమాట.
చూస్తున్నారు కదా, ఇది హైబ్రిడ్ బంతి ఇటు సైడ్ది. అటు సైడ్ది ఏమొచ్చి పొయ్యి బుగ్గేసి అనమాట, పేను బంక రాకంట, అందుకని అలా దూలు దూలుగా ఉన్నాయి. అవి నార్మల్వి. మనం ఒకసారి ఇసుకలోని కొమ్మలు స్టెమ్ కటింగ్తో ఇసుకలో వేస్తే బతుకుతాయని వీడియో చూసి నేను కూడా పాతేను అని ఒక వీడియో చేసి పెట్టాను చూసారా. అవి తర్వాత చెప్దాం అనుకుని మర్చిపోతున్నాను. అన్నీ ఎన్ని కొమ్మలు పెడితే అన్నీ బతికేసినాయి. అవి తెచ్చి ఇక్కడ కుండీల్లో కొన్ని వేసాను, అక్కడ కుండీల్లో కొన్ని ఉన్నాయి. జర్బరాసు కొంచెం ఎండలో పెడదామని చెప్పి అలా పెట్టాను, తీసేస్తాను మళ్ళీ ఇవి. ఈ ఆర్చిడ్స్ 4 కుండీలు ఇవి తీసేస్తాను, జర్బరాసు తీసేస్తాను, నీళ్ళలో పెట్టేస్తాను మళ్ళీ, అందాక పెట్టాను అనమాట. ఎక్కువ వాటర్ స్టోర్ ఉండిపోయింది, తడైపోయి అందుకని. ఇంకా ఈ 2 లైన్లు గులాబీలు ఎంత అందంగా ఉన్నాయో, నిజంగా గులాబీలు ఎంత బాగున్నాయో. చాలా రోజుల తర్వాత వేసుకున్నాం కదా, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇది ఒక్కటి కొంచెం వాడింది మొక్క, పాతినప్పుడు చేతులు తగులుకొని మొగ్గ ఇరిగిపోయినట్టుంది. గులాబీల కేరింగ్ గురించి నాకు ఇంతకుముందు చాలా సంవత్సరాలు పెంచాం కానీ అంత పెద్ద అవగాహన అయితే లేదు, అంటే అబ్జర్వేషన్ తక్కువ పెంచేస్తాను. కానీ ఈసారి కొంచెం జాగ్రత్తలు పాటించి ఎక్కువ రోజులు ఉండేలాగా జాగ్రత్తగా పెంచుకోవాలి అనుకుంటున్నాను. చూద్దాం, మీ ఎవరికైనా వీటి కేరింగ్ గురించి తెలిస్తే నాకు కామెంట్స్లో తెలియచేయండి. అంటే వాళ్ళు చెప్పింది ఏంటంటే కంపల్సరీ మందులు కొట్టాలి, మెన్యూర్స్ ఇవ్వాలి అని చెప్పారు. ఇలా లైన్స్ కింద పెట్టాను అనమాట. అటు సైడ్ ఒక లైను, మధ్యలో ఒక లైను, ఇటు ఒక లైను పెట్టాను. ఇవి కూడా ఈ 2 లైన్లు ఒక దగ్గర పెట్టేశాను కదా, ఇవి కూడా మధ్యలో ఖాళీ ఉంచి దూరం దూరం పెట్టమన్నారు, ఇంకా పెట్టాలన్నమాట. ఇంక ఈ పోల్స్ దగ్గర నుంచి ఇలాగా నడవడానికి ప్లేస్ ఉంచుకున్నాం కదా, అక్కడ మధ్యలోంచి ఒక ప్లేస్ ఉంచాను ఇలా అడ్డుగా రావడానికి. అంటే మనం మొక్కల పనులు చేసినప్పుడు నీళ్ళు పోసినప్పుడు వాటి చుట్టూ తిరుగుతాం కదా, అందుకని చెప్పి అలా డిజైన్ చేశాను. యాక్చువల్గా ఏంటంటే మన దగ్గర సిమెంట్ కుండీలు ఉన్నాయి పెద్దవి, కలర్ వేసినవి. అవైతే ఇంటి ముందును కదా అందంగా ఉంటాయి, వాటిల్లో వేసుకుందాం అని చెప్తే అవి తెచ్చి వాటిలో ఉన్న మొక్కలు తీసి అందులో వేసి, ఆ మొక్కలు మళ్ళీ ఇందులో వేసి చాలా పెద్ద పని కదా. ఇవి ఎలాగూ రెడీగా ఉన్నాయి ఇందులో వేసేద్దాం అన్నారు, అందుకని వేసేసాను. కాకపోతే కొంచెం చిన్నవి గులాబీలకి అవైతే కరెక్ట్గా సరిపోను, ఇంటి ముందు అందంగా ఉన్ను. సమ్మర్ వరకే కదలేండి, సమ్మర్లో మళ్ళీ తీసి ఏ నీళ్ళనో పెట్టాలి. ఇంక ఇక్కడ బంతినారు వేసాం కదా, అవి చెట్టు నీళ్ళు ఉండేది ఇప్పుడు దాకా, ఇప్పుడు తెచ్చి ఎండలో పెట్టాను. నార్లు మొన్న తుఫాన్కి కొంచెం ఇది బంతిపూల నారు కొంచెం బాగానే ఉంది, కానీ మిగతా నార్లు కొంచెం పాడయ్యాయి. పురుగు కొంచెం కంటిన్యూగా 4-5 రోజులు ముసురంటే పురుగు పడుతుంది కదా. ఇది చూడండి ఎంత బాగుందో. మళ్ళీ మొదటి నుంచి అన్ని మొక్కల పనులు మళ్ళీ అన్నీ స్టార్ట్ చేసుకొని వేసుకోవాలి, ఆకుకూరలు మళ్ళీ నార్లు అన్నీ వేసుకోవాలి. ఈ పని అవుతుంది, ఇది అయ్యాక వేద్దాంలే అని ఊరుకున్నాను.
ఇది చూడండి, ఈ ఎంత బాగుందో ఈ పింకు. అంటే మనకు వచ్చిన కలర్స్ అన్నీ మంచివే, ఎంత బాగున్నాయో అన్ని కలర్స్ బాగున్నాయి, బాగాలేదు అనడానికి అయితే లేదు. ఎంత బాగున్నాయో కలర్స్ అన్నీని. ఆరెంజ్ మన దగ్గర ఇంతకుముందు ఈ కలర్ ఉంది కదా, అది కూడా లాస్ట్లో చూపిస్తాను మీకు. ఇది బెంగళూరు గులాబీ అని చెప్పారు, గుత్తు గుత్తులు వస్తాయి, ముద్ద వస్తుంది అన్నమాట. ఇది కూడా రెడ్, ఇంకా డార్క్ రెడ్ మాట. ఇంకా ఇది రెడ్డే. కాశ్మీర్ రోజ్ అని, బటన్ రోజ్ అని కూడా అంటాం కదా, చిన్న చిన్న పువ్వులు వస్తాయి గుత్తు గుత్తులు. అవి ఒక నాలుగు పంపించారు. అవి నాలుగు నాలుగు రంగులు పంపించమన్నాను బటన్ రోజ్ అయితే. యాక్చువల్గా నాలుగు రంగులు లేవని చెప్పి ఒకే రంగు అనుకుంటా, కాకపోతే వాటికి పువ్వులు ఇంకా రాలేదు. ఈ చూడండి ఎంత బాగున్నాయో. పింక్లోనే రెండు, పింక్లోనే ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ పువ్వు, గమనిస్తున్నారా? అన్నీ ఒకలా లేవు. మళ్ళీ ఆరెంజ్లో అంటే రంగుకి రెండేసి ఇచ్చారు కానీ పువ్వులు మాత్రం డిజైన్ వేరు. చాలా బాగున్నాయి. ఇది ఎంత బాగుందో చూడండి, ఐస్ క్రీమ్ లాగా. ఎలాగైనా గులాబీ పువ్వుల పువ్వుల్లో రారాజు గులాబీలేనేమో కదా. ఇంతకు ముంచి అన్ని పువ్వులు అందంగానే ఉంటాయి కానీ గులాబీలకే ఎక్కువ ప్రాధాన్యత ఉంటుందేమో కదా. గులాబీల మించిన అందం ఇంకోటి ఉండదేమో అనిపిస్తుంది. ఇలాగే నీలగోరింటి పువ్వులు కూడా ఇలాగే ఉంటాయి ముద్ద, కానీ గులాబీలకే ఎక్కువ విలువ ఉంటుంది అనుకుంటా. అందరికీ గులాబీలే నచ్చుతాయి. ఇవి మంచి సువాసన కూడా వస్తున్నాయి ఈ పసుపు రంగు పువ్వులు. అదో మోడలు ఇదో మోడలు అన్నమాట. చూసే కొద్దీ చూడాలని ఉంటుంది గులాబీ పువ్వులు. ఎన్ని రోజులకి మాకు కల నెరవేరింది, గులాబీలు తెచ్చుకోవడం అయ్యింది. చాలా రోజులకి తెచ్చుకున్నందుకు అన్ని మంచి రకాలే పంపించారు. ఎంత బాగున్నాయో. అయితే వీటిని మనం జాగ్రత్తగా కాపాడుకోవడంలోనే ఉంటుంది. వీటికైతే పురుగుల మందులు కంపల్సరీ కొట్టాలంట, లేకపోతే వీటికి కూడా మిల్లీ బగ్స్ పేను బంక వస్తుందని చెప్పారు. పురుగు పట్టకముందే వారం వారం మందులు కొట్టాలి. అలాగే ఫ్లవర్ ప్లాంట్స్కి వాళ్ళ దగ్గర ప్యాకెట్స్తో మెన్యూర్స్ ఉంటాయి, తెచ్చి కంపల్సరీగా వెయ్యాలి. ఇలా కొన్ని జాగ్రత్తలు అయితే పాటించాలని చెప్పారు. చూడండి ఎంత బాగున్నాయో చామంతులు. ఇంకా అన్నీ తీసి మన ఇంటి దగ్గర ఉన్న మొక్కకు తీయపోతే పాత మొక్కకి ఫీల్ అవుతుందని దీనికి కూడా తీసాను మళ్ళీ. ఇంతకుముందు చూపించాను కదా ఆల్రెడీ, ఇంకా చూపించిందే చూపిస్తుంది అనుకోకండి. వాటితో పాటు దీన్ని కూడా, ఇది పాతది చూపిద్దామని చూపిస్తున్నాను. కొత్తగా మళ్ళీ ఇంకో పువ్వు వచ్చింది పసుపు రంగుది. ఇది ఈరోజు మన వీడియో. వీడియో నచ్చిందా అని అడగను, ఎందుకంటే నచ్చుతుంది, ఎందుకు నచ్చదు. గులాబీలు ఎవ్వరికి నచ్చవు చెప్పండి. మరి నేను ఇంత కష్టపడి తీసిన తర్వాత, ఇంత అందమైన పువ్వులు చూపించిన తర్వాత మరి మీరు లైక్ చేయకుండా ఉంటారా? చేస్తారు కదా, చేసేయండి. మరి లైక్ చేసి ఇంకొకరికి షేర్ చేసి అందమైన గులాబీలు చూస్తారు కదా అందరూ, అందుకని షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అందమైన గులాబీలు చూపించినందుకు నాకు మీరు thanks కూడా చెప్పాలండోయ్. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటానండి. బాయ్.